హలో నమస్తే, welcome to my channel Yatra Vlogs. Shri Mahalakshmi నమోస్తుతే. మహాలక్ష్మి కటాక్షం. నిద్దురలేవమ్మ తల్లి నిద్దురలేవమ్మ, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మ. నీవే దిక్కని మహిమలు పెక్కని నీకే మొక్కెద కొలదలు చక్కని గొంతులు కలిపే భక్తులు పలికెను భక్తిగా పలికెను. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. నిద్దురలేవమ్మ తల్లి నిద్దురలేవమ్మ, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మ. పంచామృతములతో అభిషేకించేము, పట్టు వస్త్రములనే భక్తిగా చుట్టేము, కుంకుమ బుట్టే నుదుటిన పెట్టేము. కెంపుల మెరిసే ముక్కెర చుట్టి ముచ్చట తీరా చూసేమమ్మ. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. చల్లని గంధముతో సింగారించేము, మల్లెల జాజులతో జడనే అల్లేము, దగదగమని మెరిసే నగలను పెట్టి నీ సంపదలను నీకే చుట్టి మాలో మేము మురిసేము. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. దయగల చూపులతో దీవెనలియ్యమ్మ, ప్రేమగ లోకాన్నే పాలన చేయమ్మ. చల్లగా చూసే తల్లివి నీవే, దారిని చూపే దేవత నీవే, నిత్యము నీవే సత్యము నీవే. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, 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 శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. ఇందరి భక్తులపై ఎంతని అలసితివో, ఏ జామున నీవు నిద్రపోయితివో, అయినా గాని నిన్నే చూడగ భక్తులు వచ్చిరి నిద్ర లేపగ దయతో వారిని మన్నించమ్మా. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. నిద్రపోవమ్మా తల్లి నిద్రపోవమ్మా, తూర్పు పొడవగానే మళ్ళీ లేచి రావమ్మా. పగలు రేయి ఒకటే నీకు, నిద్ర అసలే లేదని తెలుసు, అయినా మా భక్తి ఇంతేనమ్మా. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
ఓం శ్రీ లక్ష్మీదేవై నమః. Thanks for watching my video. ఓం శ్రీ లక్ష్మీదేవై నమః. ఓం శ్రీ లక్ష్మీదేవై నమః. Thanks for watching my video.